Hi hello friends, welcome to our dreams world. ఈరోజు కథ వేయి శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి. Part one. అంతకుముందే సిద్ధం చేయబడిన పరివార జనాలతో గుర్రముల నెక్కి తండ్రి కుమారులు ప్రయాణమయ్యారు. మహారాజు దేవి సహితంగా కోట గుమ్మం వరకు వచ్చి ఆత్మీయులను వీడ్కొల్పి తిరిగి కోటలో ప్రవేశించారు. బాలమహర్షి నివసించే భవనానికి విద్యాభ్యాసానికై వెళ్ళిన చింతామణి మరి కొంచెం సేపట్లో శోభతో కలిసి వచ్చి తల్లిని కలుసుకుంది. ప్రతిదినము తను వచ్చిన వేళకు ఆనందుడు ఎదురై రాణిగారు వచ్చారు అని పరామర్శించేవాడు. ఆనాడతను కనిపించకపోవడం వల్ల చింతామణి నేరుగా తల్లి దగ్గరకు పోయి అమ్మా, ఆనంద్ బావేడి అని అడిగింది. ఇంకా ఎంతకాలం ఉంటాడు తల్లీ మన ఇంట్లో? తండ్రిగారితో కలిసి ఈ దినమే బిల్వనగరం వెళ్ళిపోయాడు అని తల్లి చెప్పగానే నాతో చెప్పకుండా నా అని ఆ బాలిక ముఖము చిన్నబుచ్చుకుంది. నీవు వస్తావేమోనని చాలాసేపు చూశారు. ప్రయాణ ముహూర్తం మించిపోతుందని వెళ్ళిపోయారు. బయలుదేరి వెళ్ళారు. అప్పుడు నాకెందుకు కబురు చెయ్యలేదు? విద్యనభ్యసించే సమయంలో అంతరాయం కలిగితే గురువులకాగ్రహం రాదా తల్లీ? ఎందుకు కొద్దికాలం ఓపిక పట్టావంటే నువ్వెప్పుడూ ఆనందుడి దగ్గరే శాశ్వతంగా ఉండిపోవచ్చు. ఆనంద్ బావని పెళ్ళి చేసుకుంటావా తల్లీ? నేను చేసుకోను పో. అదే నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు కదా!
అందుకనే. చింతామణి చెప్పిన జవాబుకు దేవి మంజుల చెలికత్తె శోభ పకాలున నవ్వారు. మంజుల కుమార్తెను కౌగిలించి ముద్దాడి ఆనందుడంటే నీకు ఎంత ప్రీతి తల్లీ! అంది. కొంచెం కోపం వచ్చి అలా అన్నదంతేకాని నిజంగా ఆనందుడ్నే పెళ్ళి చేసుకుంటుంది. నాకు తెలుసు అన్నది శోభ. అవును చేసుకుంటా నీకెందుకు పో అవతలకి అని చింతామణి శోభను విసిరికొట్టింది. నా తల్లికి ఈ పూట చాలా చిరాకుగా ఉంది అని దేవి మంజుల కుమార్తె కురులు నిమురుతూ అన్నది. కోపకారణం కూడా తెలుస్తుంది అని తిరిగి శోభ అంది. చింతామణి శోభపై ఒకసారి తీక్షణంగా చూచి తలను కిందకు దించుకుంది. గురువుగారు ఇప్పుడే విద్యలు చెబుతున్నారు తల్లీ అని తల్లి అడిగిన దానికి చింతామణి బదులు చెప్పలేదు. తర్కశాస్త్రమును, వ్యాకరణ శాస్త్రమును పూర్తి చేశారు. ఇప్పుడు చిత్రలేఖనం నేర్పుతున్నారు అని శోభ అంది. వివరించి చెప్పింది. అందుకే బావ బొమ్మ రాశావా అంటూ చింతామణి విరగబడి నవ్వడం మొదలుపెట్టింది. ఏదీ ఆ బొమ్మను నాకు చూపవా తల్లీ అని తల్లి అడిగిన తక్షణం చింతామణి తన పుస్తకాలలో ఒకదాని నుంచి తాను రాసిపెట్టిన ఒక చిత్రపటాన్ని తీసి తల్లికి అందించింది. దేవి మంజుల విభ్రాంతురాలై కొంతసేపా పటమును రెప్పవాల్చకుండా తిలకించింది. అది సమర్థుడైన ఏ చిత్రకారుడూ చేయలేని పని. కొంచెనుంచి జీవకళ ఆ చిత్రపటంలోకి జారినట్లుంది. ఆనందుని సహజ సౌందర్యమంతా ఆ పటంలో అచ్చుగుద్దినట్లుంది. ఆ నునుగు మీసం, కన్ను, ముక్కు, నోరు, విశాలమైన నుదురు, రాజఠీవి ఉట్టిపడుతూ మూడు మూర్తులా ఆనందుడే అన్నట్టుంది. అంత కళా నైపుణ్యంతో తన కుమార్తె ఆ బొమ్మను వ్రాసిందంటే దేవి మంజులకు అపరిమితమైన ఆనందాశ్చర్యములు కలిగాయి. ఆ ఘనత నేర్పిన గురువులదో, నేర్చిన శిష్యురాలిదో మంజుల నిర్ణయం చేయలేకపోయింది. చెప్పినట్టు వినకపోయాడంటే ఈ బావ బొమ్మకు తోక తగిలించి మన జంతు ప్రదర్శనశాలలో పెట్టిస్తాను అని చింతామణి అనింది. కొంటెతనంగా అన్నదానికి మంజుల, శోభ తిరిగి నవ్వారు. బావను కోతి చెయ్యాలనా తల్లీ! అని మంజుల నవ్వుతూ అనింది. చింతామణి తలచుకుంటే ఏదైనా చేయగలదు అని శోభ అనింది. శోభ అంటుండగా నా పేరు చింతామణి కాదు. అపూర్వ చింతామణి. ఇది గురువుల ఆజ్ఞ మీరరానిది అంది చింతామణి. అవును తల్లీ! మీరరానిది. వారు నీకు ప్రాణదానము చేసిన దాతలు. మగధ రాజ్యానికి దీపం పెట్టిన మహాత్ములు. నాకు కడుపు చిచ్చు లేకుండా కాపాడిన కరుణామయుడు. వారి జన్మాంతము నువ్వు గురుభావమును కలిగి ఉండవలసింది. గురుభావమును కలిగి ఉండవలసింది అని కుమార్తె భావమును తల్లి సమర్థించింది. కష్టాల్లో కాలం గడవదు. కాని సంతోషవాహినిలో రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు ఎన్నయినా సునాయాసంగా కొట్టుకుపోతాయి.
బాలమహర్షి కుండిన నగరంలో కీర్తికాముని కోరికపై మూడు సంవత్సరాలు ప్రశాంత జీవితం గడిపాడు. రాజదంపతులకు, రాజ కుటుంబానికి, రాజోద్యోగులకు బాలమహర్షి ఒక దేవుడుగా, ఒక గురువుగా, ఒక మహిమాన్వితుడుగా ఉన్నాడు. ఆ రాజ్యంలో అతని మాట శిలాక్షరంగా పరిగణించబడుతుంది. రాజదంపతులకతని అందుండే భక్తి విశ్వాసాలు దినదినమూ వృద్ధి పొందుతున్నాయి.
వానికైతే కింద మీద పెడితే తెచ్చుకున్నాను అక్కలు అసలు ఆనట్లే. పొద్దున ఇంత తెల్లవారిన తినడం వానికే.
బాలమహర్షి తమ నగరంలో ఉంటే చాలు తమకు ఎటువంటి కష్టాలు రావన్న విశ్వాసం
మళ్ళీ తిండిలే వానికి.
మీ అమ్మమ్మ తెస్తే దర్జాగా దర్జాగా
రాజదంపతులకు, ప్రజలకు కూడా ఏర్పడింది. అతను వచ్చి మూడు సంవత్సరాలు మూడు నిమిషాలుగా గడిచిపోయాయి.
ఇంటి నాలుగు
ఆనికి బాల్ అక్కడ పడేసిండంట.
రాజదంపతులు అప్పుడప్పుడు తోటలోని ప్రశాంత భవనానికి పోయి బాలమహర్షిని కలుసుకుంటూ ఉండడం, అతనితో ఇష్టాగోష్ఠి సల్పి రావడమూ జరుగుతోంది.
చూడు, వాడు ఆకలిగా ఉన్నాడు. వానికి నేను పెడితే ప్రతి, లేదంటే లేదు.
పరిపాటి రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమాది అప్సరసల అంతస్తులో లెక్క కట్టవలసిన చింతామణి రూపురేఖలను.